Uh, Doctor Pradeep, uh, a senior medical scientist coming from Sweden. Uh, మా నేటివ్ ఇక్కడే ముద్దునూరు అండి. So a short visit to visit a family. I was here, I'm here, and I just realize that there is a event going on, Gandikota Utsav. I just want explore this. I heard many times about Gandikota Utsav. చాలాసార్లు నుంచి గండికోట ఉత్సవ్ గురించి వింటున్నాను, కానీ ఎప్పుడు విజిట్ చేయలేదు, ఎందుకంటే నేను అబ్రాడ్లో ఉంటాను. This is a perfect time నాకు. ఆ, గండికోట ఉత్సవం జరుగుతుంది, సరే చూద్దాము వెళ్దామని ఫ్యామిలీని వచ్చి పిలుచుకొని వచ్చాను. ఆ, కొంచెం బాగా ఫన్గా ఉంది. Surrounding area, the many many events జరుగుతున్నాయి. గవర్నమెంట్ మంచిగా ఎంకరేజ్ చేస్తుంది. సో ఫోర్ట్ బాగుంది. ఆ, తర్వాత ఈవెంట్స్ బాగున్నాయి. I think organizing looks also great. నేను చెప్పాలనుకుంది ఏమంటే, this kind of events మళ్ళీ మళ్ళీ రావాలని కోరుకుంటున్నాను, సో that ఇక్కడ టూరిజం మంచిగా ఇంప్రూవ్మెంట్ అవుతుంది, బోత్ సొసైటీకి కానీ, ఎకనామిక్ ఫైనాన్షియల్ కానీ, as as well as employment purpose. So I request and I thankful to the government of Andhra Pradesh for having this kind of event. నేను మళ్ళీ రిక్వెస్ట్ చేస్తున్నాను, ఇంకా మోర్ మోర్ ఈవెంట్స్ రానివ్వండి, ఇంకా ఎంకరేజ్ చేయండి. That will be really great for people around in Rayalaseema.